Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో మీ ముందుకు ఇంకో మినీ వ్లాగ్తో వచ్చా. ఇదేంటంటే నేను రీసెంట్ టైంలో ముంబైకి వెళ్ళానమాట. సో జోరు వాన, మేము ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యాక అప్పటికి డిలే అయిపోయింది, ఒక 2 అవర్స్ ఫ్లైట్ డిలే అయ్యింది. అండ్ ఇది ముంబై మేము ల్యాండ్ అవుతుంటే బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. అర్ధరాత్రి కూడా ఇలా వెలిగిపోతూ ఉందన్నమాట. ఫ్యామిలీ ఫంక్షన్ ఉంటే చూసుకొని తిరిగి మళ్ళీ వస్తున్నప్పుడు సిద్ధి వినాయక టెంపుల్కి వెళ్ళానండి. అండ్ నెక్స్ట్ అయితే నేను రిటర్న్ అవుతున్నప్పుడు వినాయకుడు టెంపుల్ దర్శనం చేసి, సిద్ధి వినాయకుడు టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ చాలా టైం ఉంది నాకు ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి. అండ్ అక్కడ ఏంటి ఫేమస్ అంటే ఈ అశోక వడాపావ్ అనేసి చాలా చాలా ఫేమస్ అంటే మీరు ఈ లైన్, ఈ జనాల్ని రష్ చూస్తున్న అర్థం చేసుకోవచ్చు. భయ్యా నాకు ఫ్లైట్ ఉంది, కొంచెం ప్లీజ్ ఇస్తారా అంటే లైన్లో వచ్చి తింటే తినండి, తీసుకుని తీసుకొని లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పారు. అంత వాళ్ళకి ఫేమస్ అనమాట. అంటే ఒక కస్టమర్ పైన పర్వాలేదు, వాళ్ళకి రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు, అది కూడా లైన్లో నుంచొని తిని వెళ్తారనమాట. వడాపావ్ just 30 rupees. And next అయితే మా డ్రైవర్, నేనైతే ట్యాక్సీ బుక్ చేసుకున్నా, ఆయనని సీలింక్ నుంచి తీసుకెళ్తారా, నేను ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు, చూడాలి అంటే తీసుకెళ్ళారండి. కాస్త చీకటి అయిపోయింది, అదే కాస్త వెలుతురులో వెళ్ళుంటే మటుకు అద్దిరిపోయేదండి. చాలా ఎక్స్పీరియన్స్ అంటే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది నాకు సీలింగ్ నుంచి. ఇదే ఫస్ట్ టైం అనమాట. యాక్చువల్లీ నాకు ముందు క్యాబ్ డ్రైవర్ చెప్పారనమాట, నేను టెంపుల్ దగ్గర డ్రాప్ చేసిన డ్రైవర్ చెప్పారు, ఇంకో 100 రూపీస్ ఎక్స్ట్రా అడుగుతారు, సీలింగ్ నుంచి వెళ్ళిపోండి, ట్రాఫిక్ కూడా తక్కువ ఉంటుంది అనేసి. ముంబైలో the most terrible thing ఏంటంటే ట్రాఫిక్ అండి. అసలు చాలా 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 కష్టము. సీలింగ్ అయిపోయాక ఎవరైతే నా క్యాబ్ డ్రైవర్ ఉన్నారో ఆయన రిక్వెస్ట్ చేశాను, ఈసారి నేను ముంబై వచ్చాను కానీ వడాపావు కానీ పానీపూరి కానీ దబేలి కానీ తినలేదు, కాస్త నాకు వెళ్ళి ఆన్ the వేలో నియర్ బై ఉంటే నాకు తినిపిస్తారా అని అడిగాను అనమాట. ఆయన ఇక్కడ పానీపూరి దగ్గర ఆపారనమాట. ఇక్కడ పానీపూరి వాజ్ నెక్స్ట్ లెవెల్, చాలా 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 బాగుందండి. అదిరిపోయింది అనమాట. ఒక ప్లేట్ పానీపూరి తిన్నాను. అండ్ బయటికి వచ్చి చూస్తే మటుకు ఫ్రెష్ వెజిటేబుల్స్ అయితే నన్ను టెంప్ట్ చేసాయన్నమాట. నేను ఎక్కడికి వెళ్ళినా సరే వెజిటేబుల్స్ కనిపిస్తే చంద్రముఖిలా అవుతాను. మీలో కూడా ఎవరన్నా అలా టెంప్ట్ అవుతారో వెజిటేబుల్స్ చూసి? కొన్ని కొనుక్కొని కూడా వచ్చానన్నమాట. తీసుకున్న తర్వాత వెజిటేబుల్స్ కూడా తీసుకున్న తర్వాత నెక్స్ట్ దబేలీ సెంటర్ తీసుకొచ్చారు. నా జన్మ ధన్యమైపోయిందండి. ఎక్కడ ఈసారి దబేలి మిస్ అయ్యి వెళ్తాను అని అనుకున్నాను పార్సిల్, అందుకని అప్పుడే పానీపూరి తిన్నా కదా, ఎయిర్పోర్ట్కి వెళ్ళాక తిందామనేసి పానీపూరి పార్సిల్ చేయించుకున్నాను అండి. ఈయనే ఆ అంకుల్, డ్రైవర్ అంకుల్. అసలు దబ్బేలి ఉందండి, నెక్స్ట్ లెవెల్ తెలుసా. అసలు ముంబై వెళ్తే అస్సలు మిస్ అవ్వకండి. చాలా చాలా thanks అతనికి, అడగంగానే చక్కగా అన్ని చోట్ల ఆపి నాకు తినిపించి తిరిగి ఎయిర్పోర్ట్ తీసుకొచ్చారనమాట. ఇది టేకాఫ్ అవుతున్నప్పుడు అనమాట ముంబై వ్యూ అగైన్. సో వచ్చేటప్పుడు కూడా 2 అవర్స్ డిలే అయ్యింది ఫ్లైట్.